నమస్తే అండి. మేమందరం ఇక్కడ రంగరాయ Medical College Junior Doctors Association post graduates and interns. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా అందరికీ తెలిసిందేనో, కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగిన అన్యాయం, అత్యాచారం ఒక మహిళా డాక్టర్ మీదన. దానికి నిరసనగా ఈరోజు మేము రంగరాయ మెడికల్ కాలేజ్ నుంచి మాన్గుడి జంక్షన్ వరకు అండ్ వెనకాతల మొత్తం ఎస్పీ ఆఫీస్ దగ్గర నుంచి ప్రజలకి అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో ర్యాలీ చేయడం జరిగింది. ఎటువంటి సొంత ప్రయోజనం ఈ ర్యాలీలో లేదు. ఈ ప్రొటెస్ట్లో ఎటువంటి సొంత ప్రయోజనం పోస్ట్ గ్రాడ్యుయేట్స్ పరంగా లేదు. ఒక మహిళా డాక్టర్కి ఏదైతే అత్యాచారం ఒక దగ్గర జరిగిందో, అలాగే ఇంకోసారి ఇంకో దగ్గర జరగకూడదు అనే ఉద్దేశంతో ర్యాలీ చేయబడ్డది. ఆ జ- ఎక్కడైతే వారికి జస్టిస్ ఇవ్వబడుతుందో వాళ్ళకి వీలైనంత త్వరగా శిక్ష ఇచ్చి, జస్టిస్ లేట్ చేయకుండా వీలైనంత త్వరగా శిక్షిస్తే ఇంకెవడైనా అరాచకాలు ఇలా చేయకుండా ఉంటారు అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. దానితో పాటు ఎస్పీ గారికి మేము ఒక నివేదిక సమర్ప సమర్పించడానికి వెళ్తున్నాం. అందులో భాగంగా ఏంటంటే, మహిళా డాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది ఎలా తెచ్చుకోవాలి అనే దాని మీద ఒక అవగాహన సదస్సు డాక్టర్ల వరకు కల్పిస్తే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో సార్ని కలవడం కూడా జరుగుతున్నది. దాంతోపాటు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒక లెజిస్లేషన్ అనేది తేవడం జరిగితే, దోషులని కఠినంగా శిక్షించడం జరిగితే ఇంకొకరు మళ్ళీ డాక్టర్ల మీద ఇలాంటి అత్యాచారం చేయకూడదు అనే ఉద్దేశంతో మేము ప్రజలకు ఇది చేరాలి అనే అనే కారణంతో మీతో మాట్లాడడం జరుగుతున్నది. Thank you అండి.
కోల్కతా కోల్కతాలోని మెడికల్ కాలేజ్లో జరిగిన సెకండ్ ఇయర్ పీజీ డాక్టర్ జరిగిన సంఘటన అందరికీ తెలిసిందే. అది సూసైడ్ కింద నిర్ధారణ చేశారు, కానీ అది మర్డర్ అని అందరికీ తెలుసు. కానీ దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఆ, అందుకే మేమంతా ఇలా ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఒక్క మన దగ్గర మన మన స్టేట్లోనే కాదు, మొత్తం దేశమంతా ఈ ప్రొటెస్ట్లో పాల్గొంటుంది. ఆ, కాబట్టి దీనిపై ఆ, తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఆ, ఇది ఇలాంటి సంఘటనలు ఇప్పుడే కాదు, ముందు కూడా జరిగాయి, ముందు జరుగు ముందు కూడా జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా దీనికోసం చర్యలు తీసుకోవాలని చెప్పి డాక్టర్లకు భద్రత కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
నేను రంగరాయ మెడికల్ కాలేజ్లో ఇంటర్న్ అండి. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కాకినాడలో పనిచేస్తున్నాము. మేము పీజీస్ అండ్ ఇంటర్న్స్ అండి ఏపీ జుడా నుంచి. అయితే మొన్న కోల్కతాలో జరిగిన ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఇన్సిడెంట్ మీకు తెలిసే ఉంటుంది. ఒక థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీలో ఉన్న ఒక పీజీ సెకండ్ ఇయర్ డాక్టర్ మీద అత్యాచారం చేసి హత్య చేయబడ్డారు. దాని గురించే మేము మొదటి కోరుకుంటుంది ఏంటంటే, ఆవిడకి జస్టిస్ అనేది జరగాలి. వెంటనే సిబిఐకి అనేది ఈ కేసు ఇవ్వాలి. ఆవిడ జస్టిస్, ఆవిడకి వాళ్ళ పేరెంట్స్కి జస్టిస్ అనేది జరగాలి. సెకండ్ ఏంటంటే, మేము వర్క్ చేసిన హాస్పిటల్లోనే మాకు ఇంత భద్రత లేనప్పుడు మేము బయట తిరగలమండి? మాకు హాస్పిటల్లో రక్షణ కల్పించాలా, ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది గవర్నమెంట్ తీసుకురావాలని మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము. మా డిమాండ్స్ నెరవేరే వరకు మేము సమ్మె కొనసాగిస్తూనే ఉంటాము. ఇంకా ఏవైతే మాకు ఫెసిలిటీస్, ఇంకా ఏవైతే మేము డిమాండ్స్ కోరుకుంటున్నామో అవన్నీ మేము చెప్పడం అయితే జరిగింది. ఈ ర్యాలీ అయితే మా డిమాండ్స్ నెరవేరే వరకు కొనసాగుతూనే ఉంటది. అండ్ ఇప్పటి నుంచి డాక్టర్ మీద ఎవరన్నా చేయి ఎత్తాలన్నా, ఏదన్నా చేయాలన్నా సరే భయపడేలాగా మంచి చట్టాలు తీసుకురావాలని మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాము. No justice, no duties.
నా పేరు డాక్టర్ మౌనిక అండి. నేను ఆర్టీసీ రంగా మెడికల్ కాలేజ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ Pathology ఈయూహెచ్లో వర్క్ చేస్తున్నాము. అయితే కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ కోసం ఆ విక్టిమ్కి సంబంధించిన జస్టిస్ జరగాలని కోరుకుంటున్నాం, ఫస్ట్ పాయింట్. సెకండ్ థింగ్ ఏంటంటే, డాక్టర్స్కి సేఫ్టీ లేదన్న విషయం ఆల్రెడీ ముందు తెలిసిన విషయమే. కానీ మేము మళ్ళీ నిన్న కలెక్టర్కి, వాళ్ళ సూపరింటెండెంట్కి కూడా లెటర్ పెట్టి చెప్పాలనుకుంటున్నాం. ఎందుకంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే తప్ప డాక్టర్స్కి సేఫ్టీ ఇవ్వాలి అన్న విషయం గుర్తు రావట్లేదు. అండ్ మేము ఎప్పుడు కూడా ప్రజలకి వాళ్ళ రక్షణ మా బాధ్యతగా అనుకుని పనిచేస్తున్నాము. అలా పనిచేసిన డాక్టర్స్కి కూడా రక్షణ కల్పించకపోవడం అనేది గవర్నమెంట్ చేతుల్లో లా- వాళ్ళ ఫెయిల్యూర్ అది. And government nothing but people, మీరు తీసుకున్న డెసిషన్ బట్టి ఉంటుంది. అండ్ మేము రక్షణ కల్పించమని అడుగుతున్నాం తప్ప ఇంకా ఏదైనా ఎక్స్ట్రాగా మాకు ప్రొవైడ్ చేయండి అని అడగట్లేదు. మాకు సేఫ్టీ ఇచ్చినంత కాలం మేము ప్రజల కోసం ఎంత ఎంతవరకైనా పనిచేయగలుగుతాము. అది మీరు మాకు సపోర్ట్ చేయాలని.